హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసంలో అమ్మవారికి 2 బ్లౌజ్ పీసెస్తో చీరలాగా ఎలా కట్టాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, సేమ్ మనం శారీతో కట్టినట్టుగానే ఉంటుందండి. 2 బ్లౌజ్ పీసెస్ తీసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మీకు సైజు రెడ్ పీసు కొంచెం చిన్న సైజుగానే చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చిన్న చిన్నగా ఇలా మడతలు చేసుకోవాలి. మడతలు చేసుకున్న తర్వాత మనము ఆ మడత ఊడిపోకుండా ఉండడానికి చిన్న పిన్స్ పెట్టండి. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని ఇలా పిన్స్ పెట్టాలండి. అలాగే మధ్యలో కూడా ఒకటి పిన్ కానీ క్లిప్ కానీ ఏదైనా ఒకటి పెట్టేసుకుంటే మనకు ఆ కుచ్చులు అనేవి పోకుండా సరిగ్గా ఉంటాయండి. ఇలా చాలా బాగుంటుందండి చీరలాగే అమ్మవారికి చక్కగా. కొందరు శారీతోని కాకుండా బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టుకుంటారు కదా, అందుకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగే ఇంకొకటి కూడా రెడీ చేసేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద ప్లేట్స్ లాగా తీసుకోండి, కుచ్చులు పెద్దగా తీసుకోవాలండి. ఎందుకంటే ఇది మనము చున్నీలాగా కొంగులాగా వేస్తాం కాబట్టి ఇది కొంచెం పెద్దగానే మడతలు వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి ఇది కూడా, కాకపోతే కొంచెం పెద్దయి కుచ్చులు పెట్టుకోవాలి అంతే. ఈ పక్క ఆ పక్క మళ్ళీ సేమ్ ఫస్ట్ బ్లౌజ్ పీస్ చేసుకున్నలాగే ఈ పక్క ఆ పక్క 2 పిన్స్ ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, రెండు సేమ్ ప్రాసెస్లో ఇలాగే రెడీ చేసేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత కలశానికి నేను ఒక స్టిక్ తీసుకున్నాను, ఒక దారం తీసుకున్నాను. మనము అమ్మవారికి కొంగులాగా వేయడానికి మనకు బేస్గా ఉంటుందండి. ఇలా ఒక కట్టెని తీసుకొని ఇలా ఒక దారంతో గట్టిగా కట్టేసుకోవాలండి. తర్వాత మనము కలశానికి కొంచెం హైట్ కావడానికి నేను కింద ఇంకొక చెంబును పెట్టానండి. తర్వాత ఈ మిడిల్ పార్ట్ను పట్టుకొని ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. తర్వాత పిన్స్ ఒక పిన్ తీసేసి ఇంకో పిన్ని రెండింటికి ఒకే పిన్ను జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత కొంచెం మనం చింగులను చక్క నీట్గా సెట్ చేసేసుకోవాలి. వెనకాల పార్ట్ ఏమైనా లూజ్గా ఉంటే వెనకాల కూడా ఒక పిన్ పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ చెంగులని మనము నీట్గా చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా ఆ కట్టె పెట్టాం కదా, ఆ స్టిక్కి ఆ వైపు నుంచి ఈ వైపు నుంచి ఇంకో బ్లౌజ్ పీస్ని ఇలా సెట్ చేసేసుకోవాలి.
సెట్ చేసుకున్న తర్వాత నేను ఒక లేస్ తీసుకున్నానండి. అమ్మవారికి వడ్డానం లాగా కూడా చాలా బాగా కనిపిస్తుందని చెప్పి నేను ఒక లేస్ తీసుకున్నాను. చూడండి, సేమ్ అమ్మవారికి చీర కట్టినట్టుగానే ఉందండి. చూడడానికి బ్లౌజ్ పీసే కానీ ఎంత చక్కగా 2 బ్లౌజ్ పీసెస్తో అమ్మవారికి అలంకరించుకోవచ్చు. తర్వాత కలసంలో మనం మామిడాకులు పెట్టేసి అమ్మవారికి కొబ్బరికాయకి ఒక ఫేస్ ఉంటుంది కదా, అమ్మవారి ఫేస్ జాయింట్ చేసి పెట్టుకోవాలి. లేదంటే మీ దగ్గర ఫేస్ లేకపోతే కొబ్బరికాయని కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత అమ్మవారికి మీ దగ్గర ఉన్న నగలతో ఇలా చక్కగా అలంకరించుకోవాలండి. చూడండి అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తుందో. కమ్మలు, నక్లెస్, హారాలు ఇవన్నీ పెట్టేసి మీరు చక్కగా అమ్మవారిని అలంకరించాలి. అలంకార ప్రియురాలు కదా అమ్మవారు. మీ దగ్గర ఉన్న ఐటమ్స్తో చక్కగా అలంకరించండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఇలాగే అందంగా రెడీ చేసేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే.